అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా చాలా సూపర్ వీడియో అండి. ఎందుకంటే అన్ని త్రీ పీసెస్ సెట్స్ అండి. ఎల్లు ఎక్స్ఎల్ లో మాత్రం మిస్ చేసుకోమాకు. వాళ్ళ కోసం స్పెషల్ గా తెచ్చిన ఐటమ్ ఇది. సూపర్ ఐటమ్ ఉంటుందండి. మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే మంచి మంచి మోడల్స్ మిస్ అయిపోతుంటారు మీరు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్, ఆపోజిట్ బెస్ట్ బై, షాప్ నెంబర్ 45లో మీకు ఈ వీడియో వస్తుంది. మీకు చూడండి, ఒక వీడియోకి వెళ్ళిపోదాం. ఇంకా చూడండి, మీకు నెక్ దగ్గర వచ్చేసి ఇలా వచ్చేసి ఫుల్ నైరా కట్ వస్తుందండి. ఇది ఫుల్లీ ప్రింటెడ్ అండి. ప్రింటెడ్ తర్వాత మీకు కాంట్రాస్ట్ ప్యాంట్ వస్తుంది. ఈ ప్యాంట్ కూడా మనకి టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ అండి. సింగిల్ సైడ్ ఎలాస్టిక్ కాకుండా టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. ఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు ఎవరికైనా సూపర్ గా సరిపోతుంది మీకు. ఇది చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. చున్నీ వచ్చేసి ప్యూర్ ఫ్యాన్సీ చున్నీ అండి. ఇప్పుడు ఈ మోడల్ చున్నీస్ బాగా వాడుతున్నారు. చున్నీ కూడా చాలా బాగుంటుంది మీకు. వన్ సైడ్ చున్నీ వస్తుంది. ఇవ్వండి, ఇలా డిఫరెంట్ చున్నీ వస్తుంది మీకు. కేవలం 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 ఓన్లీ 3 డేస్ ఆఫర్ మాత్రమేనండి ఇది. 750 రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను. త్రీ పీస్ సెట్ 750 రూపాయలు. 3 డేస్ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. లేదా స్టాక్ స్టాక్ వెంటనే అయిపోతే మాత్రం ఏం మళ్ళీ రావండి స్టాక్. ఇది 750 రూపాయలకి మీకు టాప్, ప్యాంటు, చున్నీ మూడు వస్తుంది. ఎల్ ఎక్సెల్ సైజ్ ఎవరైనా బుక్ చేసుకోండి. ఇందులో కూడా మనకి త్రీ కలర్స్ వస్తాయండి. ఇట్లా మీకు రెడ్ కలర్ ఒకటి వస్తుందండి. రెడ్ కలర్ ఒకటి, మీకు ఇట్లా పింక్ కలర్ అండి. త్రీ కలర్స్ కాంబినేషన్ వస్తుంది మీకు. క్యాట్లాగ్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. మీకు క్యాట్లాగ్ ఎలా వస్తుంది ఏంటంటే, డ్రెస్అప్ అయితే ఇలా క్యాట్లాగ్ వస్తుంది చూడండి. మీకు కేవలం 750 రూపాయలు మాత్రమే. మీకు డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తున్నానండి. మీకు నైరా కట్ ఎలా ఉంటుంది ఏంటనేది, ఫిట్టింగ్ ఎలా ఉంటుంది అనేది మీకు శాంపిల్గా వేసి చూపిస్తున్నాను. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ లో చున్నీ చూడండి, మీకు చాలా క్లాస్ లో ఉంది. వీటిల్లో కలర్స్ కూడా మనకి త్రీ కలర్స్ కాంబినేషన్ వస్తుంది. చున్నీ కూడా చూసుకోండి, మీకు ఇంత పెద్ద చున్నీ వస్తుందండి. మీకు వెడల్పు ఇప్పుడు చూపించలేదు, వెడల్పు చున్నీ వస్తుంది మీకు. టాప్ కూడా చూడండి, ఫుల్లీ హెవీ రియాన్ క్లాత్ వస్తుంది. ప్యాంట్ పేరప్ అయితే ఎలా ఉంటుంది, కింద స్ట్రైప్స్ ఎలా వస్తుంది, ఇవన్నీ వస్తాయి మీకు. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను మీకు. సూపర్ ఉన్నాయి కలర్స్ వచ్చేసి మీకు. నేను ఒకసారి క్యాట్లాగ్ కూడా చూసుకోండి. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ అండి. ఇది మీకు బ్లాక్ కదా, ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ వస్తుంది. దీంట్లోనే గ్రీన్ కలర్ వస్తుంది. దీంట్లోనే రెడ్ కలర్ అండి. ఇట్లా మీకు ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ తో సూపర్ త్రీ పీస్ సెట్స్ అండి. మీకు 750 రూపాయలు. మంచి మంచి తక్కువ రేట్లో మీకు 750 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. నైరా కట్లోనే ఇది ఒక చూడండి మోడల్ ఎలా ఉంది మీకు. ఫ్లోర్ ఫ్లోర్ టైప్ వస్తుంది మొత్తం మీకు. ఇది ప్యూర్ ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు ఇది. ఇవ్వండి, మీకు వచ్చేసి ప్యూర్ బ్లాక్ ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కూడా మీకు ఇట్లా డిజైన్ తో వస్తుంది. చున్నీ యాజ్ యూజువల్ అండి మీకు ఫుల్ ఫ్యాన్సీ. ఇది వచ్చేసి మనకి సింగిల్ షేడ్ చున్నీ అండి. ఎందుకంటే డిజైన్ మీకు ఫ్లోరల్ ప్రింట్ డిజైన్ వచ్చింది కాబట్టి, నైరా కట్ వచ్చింది కాబట్టి ప్లెయిన్ చున్నీతో మీకు ఇట్లా క్రషింగ్ చున్నీతో ఇచ్చాడు మీకు ఇది.
కేవలం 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 750 రూపాయలండి. మీకు ఒకసారి డిజైన్ చూడండి. మీకు నెక్ దగ్గర డిజైన్ కానీ, మోడల్ కానీ, ఇక్కడ పట్టీ కానీ చూడండి. మీకు పట్టీ కూడా దీనికి కరెక్ట్ గా మ్యాచింగ్ అయ్యే పట్టీ ఇచ్చాడు మీకు. ఇది నైరా కట్ పట్టీ. మీకు ఇక్కడ నెక్ దగ్గర కూడా చూడండి, చాలా బాగుంది వర్క్ వచ్చేసి మీకు ఇది. ఇదిగో ప్యాంట్ చూడండి, చున్నీ చూడండి, మోడల్స్ చూసుకోండి. సూపర్ గా ఉన్నాయి మోడల్స్ అయితే మీకు. కేవలం 750 రూపాయలండి. కేవలం 750 రూపాయలు మాత్రమే. వీటిల్లో కలర్స్ చూద్దాం చూడండి. ఇది చూడండి, మీకు రెడ్ కలర్ ఒకటి వస్తుంది దీంట్లో. తర్వాత వచ్చేసి మీకు గ్రీన్ కలర్ అండి. ఇట్లా మీకు త్రీ కలర్స్ కాంబినేషన్స్ తో వస్తాయి మీకు. మీకు ఇది వచ్చేసి యాష్ అండ్ బ్లాక్ కలర్ తో వస్తుంది. ఇది గ్రీన్ కలర్ అండి. దీని తర్వాత వచ్చేసి రెడ్ కలర్. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. కేవలం 750 రూపాయలు మాత్రమే. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఆలియా కట్ లో వస్తుందండి. సూపర్ గా ఉంటుంది. ఆలియా విత్ నైరా కట్ తో వస్తుంది మీకు. ఇది మంచి ప్రింట్ తో వస్తుంది చూడండి. మీకు డిజైన్ డిఫరెంట్ డిజైన్ వస్తుంది మీకు. ఇది కలర్ కూడా చాలా ఫ్యాన్సీ కలర్ అండి. ఇక ప్యాంట్ కూడా ఇలా డిజైన్ వస్తుంది మనకి. ఇట్లా pant two side elastic pant వస్తుంది మీకు. ఇందులో కూడా మీకు త్రీ ఫోర్ కలర్స్ వస్తాయండి. చున్నీ చూద్దాం మీకు చున్నీ ఎలా వస్తుంది ఏంటనేది. చున్నీ ఎలా ఉంటుంది మీకు ఇది చాలా బాగుంటుంది. చున్నీ కూడా మీకు డబుల్ షేడెడ్ చున్నీతో వస్తుంది మీకు ఇది. ఇందులో కలర్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి మీకు. చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇది కూడా మనకి ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ అండి. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ ఏదైనా తీసుకోండి. కేవలం 750 రూపాయలు మాత్రమేనండి. ఇందులో మళ్ళీ కొరియర్ చార్జెస్ మీకు అదనంగా ఉంటాయి. మీకు వెయిట్ ని బట్టి చార్జెస్ ఉంటాయండి. ఇప్పుడు కలర్స్ చూద్దాం దీంట్లో మీకు. ఇదిగోండి, మంచి గ్రీన్ కలర్ వస్తుంది. సూపర్ గా ఉంటుంది గ్రీన్ కలర్ వచ్చేసి. నెక్ దగ్గర కూడా చూడండి, ఆలియా కట్ నెక్ వస్తుంది. క్యాట్లాగ్ చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది. క్యాట్లాగ్ వచ్చేసి మీకు చాలా చాలా డిఫరెంట్ క్యాట్లాగ్ ఇది. దీంట్లో వచ్చేసి మీకు బ్లూ కలర్ ఒకటి వస్తుందండి. సూపర్ గా ఉంటుంది బ్లూ కలర్. దాని తర్వాత మీకు యాష్ కలర్ అండి. ఇట్లా మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది. కేవలం 750 రూపాయలు. మీకు ఆఫర్ ఉన్నంత వరకు ప్రైస్ అనేది మీకు స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఇది. 2 are 3 days మాత్రమే ఆఫర్ ఉంటుంది. కేవలం 750 రూపాయలు మాత్రమే. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మంచి ఫ్లోరల్ ప్రింట్ లో వస్తుంది చూడండి మీకు. సూపర్ గా ఉంది మోడల్ అయితే మీకు. డిజైన్ గానీ, మోడల్ గానీ, బయట గోల్డ్ వర్క్ గానీ, మీకు ఇట్లా సైడ్ గోల్డ్ వర్క్ గానీ, నెక్ దగ్గర కూడా గోల్డ్ వర్క్ కానీ ఎక్సలెంట్ గా ఉందండి మీకు. 3/4 హ్యాండ్స్ కూడా వస్తాయి మీకు. మంచి 3/4 హ్యాండ్స్ తో వస్తుంది మీకు ఇది. ప్యాంట్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి మీకు. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది మీకు. ఇగో ఈ కింద పట్టి కూడా ఇస్తాడు మీకు. చున్నీ యాజ్ యూజువల్ మంచి ఫ్యాన్సీ చున్నీస్ మాత్రం ఈసారి బాగా ఇచ్చారండి. అన్ని షేబోరి డిజైన్స్ తో వచ్చింది మీకు. ఇగో చూడండి, చున్నీ చూడండి మీకు. షేబోరి డిజైన్ చున్నీతో వస్తుంది మీకు. చాలా చాలా బాగుంది చున్నీ కూడా మీకు. ఇందులో మీకు కలర్స్ కూడా వస్తాయి మీకు. సూపర్ కలర్స్ ఉన్నాయి మీకు. ఇది ఒకసారి మీకు క్యాటలాగ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, మీకు క్యాటలాగ్ చూడండి. మీకు డిఫరెంట్ క్యాటలాగ్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది క్యాటలాగ్ వచ్చేసి మీకు. ఇది వచ్చేసి మనకి ఎమ్, ఎల్ సైజ్ రెండు సైజులు అవైలబుల్ గా ఉందండి. ఇదిగో చూడండి, మీకు మంచి గోల్డ్ స్పాట్ కలర్ ఒకటి వస్తుందండి. ఇదిగో మంచి నావీ బ్లూ కలర్. ఇట్లా మీకు త్రీ కలర్స్ కాంబినేషన్ లో వస్తాయి మీకు. కేవలం 750. ఇంత మంచి క్వాలిటీ 750 రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ మీ దగ్గరికి వచ్చినప్పుడు మీకే ఐడియా వస్తుంది.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ మజ్లిన్ క్లాత్ అండి. మజ్లిన్ క్లాత్ అంటే మీ అందరికీ ఐడియా ఉంటుంది. 1500, 1200, 1300 రూపాయలు అమ్మిన మజ్లిన్ క్లాత్ అండి. సూపర్ గా ఉంది క్లాత్ వచ్చేసి. ఇది విత్ ఆలియా విత్ నైరా కట్ తో వస్తుంది మీకు ఇది. ఫస్ట్ క్యాటలాగ్ చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది. క్యాటలాగ్ చూడండి ఎంత బాగుందో క్యాటలాగ్. మీకు కలర్ కాంబినేషన్ కానీ మోడల్స్ కానీ సూపర్ గా ఉంటుందండి. ఇది ఎల్ ఎక్స్ఎల్ సైజ్ లో వస్తుంది మీకు. ఇది ప్యాంట్ చూడండి, ప్యాంట్ కూడా ఇలా డిజైన్ వస్తుంది మీకు ఇది. కింద వచ్చేసి చున్నీ యాజ్ యూజువల్ మీకు ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు. త్రీ పీస్ సెట్ వచ్చేసి కేవలం 750 రూపాయలండి. సూపర్ తక్కువ ప్రైస్ లో వచ్చేసింది మీకు. ఒరిజినల్ మజ్లిన్ క్లాత్ వస్తుంది. ఇందులో బ్లాక్ కలర్ ఒకటి వస్తుంది దీంట్లో. తర్వాత మీకు సూపర్ ఆనియన్ షేడ్ అండి. ఇది వచ్చేసిన తర్వాత మీకు ఆనియన్ షేడ్ ఒకటి వస్తుందండి. సూపర్ గా ఉంటుంది ఆనియన్ షేడ్ వచ్చేసి. తర్వాత వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ షేడ్ అండి. చూసారు కదా, మీకు blue and ash colour combination తో వస్తుంది. ఇట్లా మీకు three piece sets, three colours matching ఉంది. ఎల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. కేవలం 750 రూపాయలు మాత్రమేనండి. మీకు కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్ తో, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ తో వస్తాయి మీకు. కేవలం 750 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. లాస్ట్ అండ్ ఫైనల్ డిజైన్ అంటే మీకు ఆలియా కట్ లో చూడండి, మీకు సూపర్ ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది. ఎక్కువ ఫ్లోరల్ ప్రింట్స్ అడుగుతున్నారు, అందుకని వాటిలో ఎక్కువ మోడల్స్ తెప్పించాం మనకి ఇది. కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకోండి, సూపర్ కలర్ కాంబినేషన్ వస్తుంది మీకు ఇది. లోపల పింక్ వచ్చేసి ఇట్లా మల్టిపుల్ కలర్స్ వస్తుందండి. ఆలియా కట్ తో వస్తుంది, విత్ నైరా కట్ కూడా ఉంటుంది మీకు. సూపర్ నైరా కట్ వస్తుంది. వీటిలో కలర్స్ చూద్దామండి. ఇగో చూడండి, మంచి నావీ బ్లూ కలర్ ఒకటి వస్తుంది మీకు. ఇదిగోండి, బ్లాక్ ఒకటి వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది. బ్లాక్ కాంబినేషన్స్ అన్ని సూపర్ గా ఉన్నాయండి. ఇదిగోండి, ఆనియన్ షేడ్ ఇది. ఇట్లా మీకు wine colour, sorry, wine colour, black colour, navy blue colour, pink colour అండి. ఇట్లా మీకు ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ తో మీకు ప్యాంట్ విత్ చున్నీ కూడా చూపిస్తాను. యాజ్ యూజువల్ మీకు ప్రతి ప్యాంట్ కి, ఇప్పుడు చూపించిన మనం ప్రతి ప్యాంట్ కి, ప్రతి బాటమ్ కి ఇలా డిజైన్ వస్తుందండి. ఏ కలర్ కాంబినేషన్ కి ఆ కలర్ కాంబినేషన్ ప్యాంట్ వస్తుంది. యాజ్ యూజువల్ మీకు ఫుల్ ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు ఇది. ఇట్లా డిఫరెంట్ ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు ఇది. కేవలం 750 రూపాయల్లో మీకు ఇన్ని మంచి మంచి మోడల్స్ చూపించాము. వెంటనే బుక్ చేసుకోండి. ఆఫర్ ఎక్కువసేపు కూడా ఉండదు, అయిపోతూ ఉంటాయండి మోడల్స్.